అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఈరోజు మీ అందరికీ మా ఆయిల్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా ప్యాకింగ్ జరిగిద్ది అది చూపిస్తా. ఇది మా స్టోర్ రూమ్ అనమాట. అంటే ప్యాకింగ్ జరిగే ప్లేస్ ఇది ఇలా ఉంటుంది మన ప్యాకింగ్ జరిగే ప్లేస్. ఎక్కువ శాతం వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికే నేను చూస్తూ ఉంటాను. మరి ఎక్కువ సౌండ్ వస్తుంది. అవాయిడ్ చేయడానికే చూస్తూ ఉంటాను. నూనెలు కూడా ఎలా స్టోర్ చేస్తామని మీకు చూపిస్తా రండి. ఇది వేరుశనగ నూనె. మన దగ్గర ఇలా డ్రమ్స్లో ఉంటాయి, అవి కూడా స్టీల్ డ్రమ్స్ అన్నమాట. ఇది కొబ్బరి నూనె అయిపోయింది. ఇది మేబీ నువ్వు పప్పు నూనె. ఎప్పటికప్పుడు మా దగ్గర హాట్ కేక్ అన్నమాట. ఇది నల్ల నువ్వుల నూనె, ఇది కుసుమ నూనె. ఇంకా ఇంకా మన దగ్గర బాదము అలాంటివన్నీ ఉంటాయి కదా, కానీ అవి ఎక్కువ మొత్తంలో మనం చెయ్యము. అంటే కొంచెం అలాంటివన్నీ అలా ఎక్కువ శాతం అసలు మన దగ్గర నుంచి మీకు ప్లాస్టిక్లో స్టోర్ అయ్యే ఐటమ్ అనేది ఏది ఉండదు. అలాగే ఇది మనం వాడే టిన్స్ అన్నమాట. లీటర్ నుంచి ఈ టిన్స్లో వస్తాయి. ఇది లీటరు, ఇవి 2 లీటర్లు, ఇది 5 లీటర్లు, అలాగే 10 లీటర్లు, 15 లీటర్లు. నాకు ఎంత వీలైతే అంత నేను ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం ఒకటి, అలాగే స్వచ్ఛమైన వాతావరణం నుంచి మీకు పంపించాలని. కానీ 1 లీటర్ నుంచి తక్కువ మాత్రం మీరు మాకు ఆర్డర్ ఇచ్చారు అంటే ఇలా వస్తాయి మీకు. అర లీటర్ అయితే ఇదిగో ఇప్పుడు ఇది అర లీటర్ కొబ్బరి నూనె. అర లీటర్కి మేము ఇలాంటి టిన్స్ చేపించాలంటే టిన్ ఖరీదే ఎక్కువ పడుతుంది. మామూలుగా ఈ టిన్ వచ్చేసి మాకు 40 రూపాయలు పడిద్ది, 42 రూపాయలు పడిద్ది. నేను కస్టమర్ దగ్గర నుంచి 40 రూపాయలు తీసుకుంటాను అనమాట. ఇంకా అదే అర లీటర్ టిన్ అడిగితే వాళ్ళు 60 రూపాయలు పడుతుంది టిన్ సైజ్ తగ్గే కొద్దీ అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇక తప్పక మేము అర లీటర్లు ఇవ్వద్దు అని అనుకుంటున్నాం. కానీ మేము స్టార్టింగ్ కదా మా బిజినెస్, కస్టమర్స్ కూడా టేస్ట్ చేయాలి కాబట్టి చూడాలి అనుకునే వాళ్ళకి తప్పక మేము అర లీటర్వి వాడాల్సి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి తేనె మన దగ్గర. ఈ హనీ వచ్చేసి మనకి లంబసింగి ట్రైబల్ ఏరియా నుంచి వైల్డ్ హనీ, అంటే అడవి నుంచి స్వచ్ఛంగా తీసిందే తప్పితే మనం బాక్సులు పెట్టి అలా చేసింది కాదు. దీనికి కూడా మేము సీసా వాడదాం అనుకున్నాం, కానీ మా దగ్గర సీసాలు కూడా ఉన్నాయి. బట్ మేము ఫెయిల్ అయ్యాము. అవి ఫోల్డ్ చేసి పంపించడంలో బ్రేక్ అయిపోతున్నాయి, పగిలిపోతున్నాయి, ఇసిరేస్తారు కదా మనకి కొరియర్స్లో, అందుకని. అలాగే ఇది వచ్చేసి బాదం నూనె మన దగ్గర. ఇవి కూడా సీసాల్లో వీలైతే సీసాల్లో కూడా పంపిస్తున్నాము. అట్లా చిన్న చిన్న ఇప్పుడు ఇది చూసారా, వాళ్ళు శాంపిల్ కోసం ఆర్డర్ చేసుకొని ఉంటారు.